ప్రియమిత్రులారా, ఇంతకుముందు గతంలో అంటే నేను చిన్నతనంలో నిజంగా జిరాక్స్ తీయాలంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. నేను పదవ తరగతి చదివే క్రమంలో అయితే మాది ఖమ్మం జిల్లా నేలకొండపల్లి. ఆ నేలకొండపల్లి మండలంలో ఒకే ఒక్క దగ్గర జిరాక్స్, అది కూడా బ్లాక్ అండ్ వైట్ జిరాక్స్ తీయాలంటే ఒక పేజీ తీసుకునే వాళ్ళు ఒక కంప్లీట్గా డార్క్ రూమ్, అంటే కంప్లీట్గా వెలుతురు ప్రవహించని ఒక రూమ్కి వెళ్ళి దాంట్లో ఆ యొక్క జిరాక్స్ అంటే ఇప్పుడు మన ఎక్స్రే ఏ విధంగా తీసే క్రమంలో డార్క్ రూమ్లో వెళ్తారో అదే విధంగా వెళ్ళేవాళ్ళు. అప్పుడు ఆ జిరాక్స్ తీసుకుని మన తర్వాత మనకి ఇచ్చేవాళ్ళు. అది అంతా కరెక్ట్గా క్లియర్గా రాకున్నా కూడా దా అది అధికారికంగా కానీ ఎక్కడైనా సరే వాడుకలో తీసుకునేవాళ్ళు. కానీ కాలక్రమేణా ఈ టెక్నాలజీ అభివృద్ధి చెందే క్రమంలోనే ఇప్పుడు జిరాక్స్ తీయటం ఎంత ఈజీ అయిందంటే అవసరమైతే చిన్న చిన్న పోర్టబుల్ జిరాక్స్ మిషన్ కూడా తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకోవచ్చు. అందులో colour xerox, not only colour xerox, ఫోటోలు కూడా మనము ఇంట్లోనే ప్రింట్ చేసుకునే సౌలభ్యాన్ని కలిగి ఉన్నటువంటి రకరకాల మిషన్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. అందులో భాగంగానే చూడండి portable printer. దీంట్లో ఇప్పుడు నిన్న నుంచి మా వాళ్ళు తీ చూడండి ఇప్పుడే తీసాము ఒక ఫోటో, నా యొక్క ఫోటో కూడా ఇది ఓన్లీ బ్లాక్ అండ్ వైట్ ఏనా? ఇది మేము బ్లాక్ అండ్ వైట్ తెప్పించాం కాబట్టి బ్లాక్ అండ్ వైట్ మాత్రమే ప్రింటర్ అవుతుంది. ఇది ఓన్లీ జిరాక్స్ మిషన్ లేదా ప్రింటింగ్ మిషన్. మనం ఏదైతే మ్యాటర్ ఇస్తామో దీనికి సంబంధించి ఇది ఏ కంపెనీ అంటే జిటెల్, జెడ్ఈఐటిఎల్, జిటెల్ జిటెల్ కంపెనీ, జెడ్ఈఐటిఈఎల్ జిటెల్ కంపెనీ అండి ఇది చూడండి. అయితే దీన్ని ఉపయోగించి మా వాళ్ళు నిన్న నుంచి ఇప్పుడు ఇగో ఇప్పుడు కూడా జస్ట్ ఇది ఇది ఇగో ఇప్పుడే ఒక ఫోన్ నుంచి ఈ ఫోన్లో యాప్ డౌన్లోడ్ చేసుకోవటం, దానికి దీనికి బ్లూటూత్ ద్వారా ఇది ప్రింట్ అవుతుంది. అయితే ఇగో మేము భార్యాభర్తలు దీంట్లో భార్యాభర్తలు నిలబడ్డ ఫోటో దీంట్లో చూపిస్తుంది. ఇదే ఫోటోని ఇగో ఇక్కడ ప్రింటర్ రూపంలో వస్తుంది. ఇది వచ్చిందా బా, ఇక చూడండి, అంటే ఫోటో వచ్చిందంటే ఎనీ మ్యాటర్ టైప్ చేసుకోవచ్చు. ఇది ఈ విధంగా ఈ యొక్క స్మాల్ మిషన్ యొక్క పనితనం పనిచేస్తుంది. కాబట్టి దీని మీద మీ అమూల్యమైన సలహాలు సూచనలు మీరు ఇవ్వడమే కాకుండా రాబో రోజుల్లో ఇంకా టెక్నాలజీ పరంగా మా మనవడి సహకారంతో రకరకాల అయితే దీని మీద స్టిక్కర్ని కూడా మనం ప్రింట్ తీసుకోవచ్చు, దేని మీద అయినా ప్రింట్ తీసుకోవచ్చు. ఇటు ఈ చూడండి, పాతకాలములో అరచేతిలో వైకుంఠం అనుకున్నాము, కానీ ఇప్పుడు అరచేతిలో ప్రతిదీ మనము సృష్టించుకోవచ్చు అనేది ఈ యొక్క టెక్నాలజీని చూసి మనం అర్థం చేసుకోవచ్చు. చూడండి, ఇంత చిన్నది. ఇప్పుడు ఇప్పుడు ఇదేమో మామూలు పేపర్, అంటే పేపర్ మనం ఏ పేపర్ ఇస్తే రకరకాల వాళ్ళు ఇచ్చారు, అంటే మేము తెప్పించుకున్నాము. ఇప్పుడు ఇది చిన్నది. ఇప్పుడు ఏది స్టిక్కర్ మీద స్టిక్కర్ ద్వారా ప్రింటర్ తీస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఏది ఆ ఫోటో ముందు అక్కడ చూపి మా మిత్రులకి ఏమొస్తుంది, పవర్ కోటేశ్వరరావు అని మ్యాటర్ ఓన్లీ అంతే కదా. ఇక చూడండి, అంతేనా? ఇగో పవర్ కోటేశ్వరరావు అని స్టిక్కర్, ఈ ఈ స్టిక్కర్ని పవర్ కోటేశ్వరరావు ఈ స్టిక్కర్ చూడండి, ఓకే మిత్రులారా, పవర్ కోటేశ్వరరావు అని స్టిక్కర్ తీశారు. ఈ స్టిక్కర్ని ఉదాహరణకు మనం ఏం చేద్దామంటే మీకు అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో కాబట్టి ఈ స్టిక్కర్ ఇక నేను ఇట్లా ఇట్లా తీసేసిన తీసేసి ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లా పెట్టేసిన చూడండి, మంచిగా అసలు కదలిక లేకుండా ఎట్లా ఉందో. అంటే ఏది కావాలంటే చేసుకోవచ్చు. ఒక మ్యాటర్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఒక మ్యాటర్ చూపిస్తా. అంటే ఏ మ్యాటర్ చేయవచ్చు కదా,
పోర్టల్.
ఎనీ మ్యాటర్ ఏది ఎక్కడెక్కడ మ్యాటర్ ఇదా టెక్స్టా ఇదేనా మ్యాటర్ ఎక్కడ రాయాలి? ఇది ఇది నేను రాస్తా, రాయనా? ఈ మ్యాటర్ రాస్తున్నా చూడండి. అందరూ బాగుండాలి, అందులో పవర్ కోటేశ్వరరావు మిత్రులు బాగుండాలని కోరుకుంటున్న మీ పవర్ కోటేశ్వరరావు. మిత్రులారా, ఈ వీడియో మీద మీ అమూల్యమైన సలహాలు సూచనలు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నా. ఈ వీడియోను కూడా అందరికీ చేరువయ్యే విధంగా మీరు షేర్ చేస్తారని ఆశిస్తున్నా మీ పవర్ కోటేశ్వరరావు అని చెప్పింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చెప్పిన మాటలన్నీ రికార్డ్ చేశాము. అదే మాటల్ని ఇప్పుడు మనం ప్రింట్ తీస్తాము. అది కూడా స్టిక్కర్ మీద ప్రింట్ తీసి మనం ఎక్కడంటే అక్కడ దీన్ని మనం అతుకో అతకబెట్టవచ్చు, లేదా అవసరాన్ని బట్టి వాడుకోవచ్చు. అంటే not only ప్రింటర్గా పనిచేస్తుంది, ఏ విధంగా కావాలంటే ఆ విధంగా ఈ యొక్క పాకెట్ పాకెట్ ప్రింటర్ని మనం వాడుకోవచ్చు. దీనికి బ్యాటరీ ఎట్లా సార్, కరెంట్ ఎట్లా సార్ అని డౌట్ రావచ్చు. దీంట్లో ఇన్బిల్ట్ బ్యాటరీ ఉంటుంది. ఇక్కడ చూడండి, సి టైప్ ఛార్జర్తో ఛార్జ్ చేస్తే సరిపోతుంది. ఇక చూడండి, ఇప్పుడు మా మనోడు ఇచ్చేసిండు, మనం మాట్లాడే కదా అందరూ బాగుండాలి, మిత్రులు బాగుండాలని సేమ్ మాటల్లో మీకు అన్ని చూపిస్తాను. అన్ని యాస్టీస్ వచ్చినాయిగా. ఓ ఏ రెండు సార్లు ఎందుకు ఇచ్చినావు?
B R.
సేమ్ మ్యాటర్ అంటే డబుల్ ప్రింటింగ్. ఆయన రెండు కాపీలు ఇచ్చిండు కాబట్టి మా మనవాడు ఇగో చూపిస్తాం మా వాళ్ళకి ప్లీజ్. ఇదిగోండి, సేమ్ మ్యాటరు యాజ్ టీజ్గా మనం ఏదైతే చెప్పామో అదే మ్యాటర్ చూడండి మిత్రులారా. అదే సేమ్ మ్యాటర్ కూడా మనం అంటే ఇది ఇది రెండు ప్రింటింగ్ ఇచ్చింది కాబట్టి రెండు సార్లు ప్రింట్ అయింది. ఈ విధంగా మనం ప్రింట్ తీసుకోవచ్చు. అంటే కావాలంటే ఫోటోలు మనం ప్రింట్ తీసుకోవచ్చు, కలర్ కావాలంటే కలర్ తెప్పించుకోవచ్చు, మరియు ఇది కావాలంటే ఏది ఈ ప్రింటర్ తీసుకోవచ్చు. ఒకవేళ ఈ ప్రింటర్ని నేను తీసుకొచ్చాను, మీకు ఎవరికైనా ఇది ఉపయోగపడుతుంది, మాకు కావాలి అని మీరు అనుభవిస్తే ఇది ఎంత అయిందబ్బా?
కాస్ట్ ఎంత?
Two thousand.
దీని వెల రెండు వేల రూపాయలు. జస్ట్ ఇది మేము మా పిల్లలకి చూపించాలి, మీకు ఒక వీడియో తీసి మీకు చూపించాలనే ఉద్దేశంతో తెప్పించాను. నిజంగా మీకు ఎవరికైనా కావాలి అని అంటే మాకు సంప్రదించి ఈ వీడియో చూసిన వాళ్ళు కనీసం ఒక పది మందిని షేర్ చేసి, సార్ ఆ ప్రింటర్ మాకు కావాలంటే దీని మీ మేము తెప్పించిన రేటుకి ఫిఫ్టీ పర్సెంట్ రేటే, మేము రెండు వేల అబోవ్ అంటే రెండు వేల రెండు వందల సంథింగ్ అయింది. మీరు చూసుకోవచ్చు. ఈ కంపెనీ జీటెల్ జెడ్ఈఐటిఎల్ తెప్పించాము. మేము కేవలం ఒక్క వెయ్యి రూపాయలకి మాత్రమే ఇది యాజ్ టీజ్గా మీకు హ్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయడానికి రెడీగా ఉన్నాము. మంచిగా అంటే ఎవరైనా సరే పనులు చేసుకున్న వాళ్ళే కానీ, ఇంట్లో మిషన్స్ కానీ దేనికైనా మీకు అవసరాలకి తగ్గట్టు పనిచేస్తుంది. లేదా ఎవరైనా సరే వికలాంగులుగా ఉండి వాళ్ళు గినక దుకాణం నడుపుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అవసరం ఉంది అని మాకు తెలియజేస్తే వాళ్ళు గినక వస్తే వారికైతే ఉచితంగా ఇచ్చేస్తాం. ఎందుకంటే మనం చేసే సేవా కార్యక్రమాలు ఇది కూడా ఒక కార్యక్రమంగా భావిస్తూ, ఇది ప్రింటర్ అయితే అన్ని రకాలుగా వస్తుంది. జస్ట్ యాప్ డౌన్లోడ్ చేసి బ్లూటూత్ ద్వారా వచ్చేస్తుంది, అంతేనా? ఓకే, ఇది ఏంది? ఆఫ్ ఆన్ ఆఫా?
ఇది
ఇది యా ఇది ఆన్ ఆఫ్. ఇక్కడ అరే మళ్ళీ ఏదో పంపినమైంది, ఏ ఏదో వచ్చింది, ఆగు. ఇదేంది? అప్లై స్టోర్. ఏ ఇది క్యూఆర్ కోడ్ కూడా అంటే క్యూఆర్
టుమారో టుమారో డబల్ క్లిక్ మారో.
అయితే క్యూఆర్ కోడ్ ఎందుకు వచ్చింది మరి?
అది తెలిసి
అయ్యో, నేను డబుల్ క్లిక్ చేశా కాబట్టి క్యూఆర్ కోడ్ అంటే ఇది స్టిక్కర్ మీద చూడండి, ఈ స్టిక్కర్ మీద ఉంది కాబట్టి ఇగో దీన్ని మనం ఎక్కడంటే అక్కడ అతికించుకోవచ్చు. చూడండి, ఇది క్యూఆర్ కోడ్ కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ అంటే మీకు చూపించడానికి బాగా గంభా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక అతికించినాము. అదేవిధంగా మనం ఇంతకుముందు ఏదేది ఓ అందరూ బాగుండాలి అని రాసినాం కదా, ఇది కూడా మనం ఫోటో తీసి మీకు చూపించాలనే ఉద్దేశంతోనే ఇక్కడ అతికించిన తర్వాత ఇక్కడ ఓకే. ఎనీహౌ ఇప్పుడు ఈ రోల్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు రోల్స్ ఇచ్చిండు. ఇది ఉంది. సరే, ఎవరైనా కావాలంటే మాత్రం ఈ వీడియో వైరల్ అయితే నా ఉద్దేశం మీకు అందరికీ చూపించాలి అనే ఉద్దేశం. కొత్త కొత్త టెక్నాలజీ ఈ రకంగా చూశారు కదా, బల్బు బల్బుతో పాటు పాతకాలంలో కూడా రకరకాలు ఉన్నాయి. ఎనీహౌ ఇది ప్యాక్ చేసుకో. ఇది ఇది దీంట్లో రోల్ ఎట్లా పెట్టాలి? ఇదా?
గట్టిగా మంచిగా
అయ్యో, ఇది రోల్ జస్ట్ ఇది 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 వచ్చేస్తుందా?
థర్మల్ థర్మల్ ప్రింటింగ్ థర్మల్
ఇది ఇది థర్మల్ అంటే దేంతో ఇది మన దీంట్లో బ్యాటరీ ద్వారా వేడి ఉత్పన్నమై దాని ద్వారా ప్రింటింగ్ అవుతుంది.
వేడి
ఇది థర్మల్ ప్రింటరు. ఒకవేళ ఇది పోతే దీంట్లో ఇంకు అవసరం లేదు, ఇంకు అవసరం లేకుండా పనిచేసే థర్మల్ ప్రింటర్ ఇది.
ఇంకా అవసరం లేదు, ఇంకా అవసరం లే ప్రింటర్.
ఓకే, ఇది దీని ఇది ఎట్లా ఎట్లా పెట్టాలమ్మా?
అంతేనా? సింపులే కదా. జస్ట్ ఎంత సింపుల్ ఉందండి. ఇది థర్మల్ ప్రింటరు. దీంట్లో బ్యాటరీతో ఇది ఛార్జ్ అవుద్ది. కానీ ఈ కరెంటు దాంట్లో పోయిన తర్వాత ఇక్కడ చూడండి హీటరు, ఈ ఈ హీటర్ ద్వారా హీట్ అయి దీని ద్వారా ఇది రొటేట్ అవుతుంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ప్రింట్ అవుతుంటుంది. దీన్ని థర్మల్ ప్రింటర్ అంటారు. దీనికి ఇంకు అవసరం లేదు. ఇది బ్లాక్ అండ్ వైట్ కాబట్టి బ్లాక్ అండ్ వైటే వస్తున్నాయని ఈ ఫోటోలు గీటోలు చూడండి, ఇవన్నీ చూపిస్తాం మీకు. ఓకేనా? Thank you మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పక మన మిత్రులతో పాటు సమాజానికి చేరే విధంగా చేస్తారని ఆశిస్తున్నా మీ POWER KOTESWARA RAO. కొత్త కొత్త టెక్నాలజీ ఆవిష్కరణలో భాగంగా మీ ముందుకు వచ్చానని మీరు భావించగలరు. అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.